ఐపీఎల్ మెగా వేలంలో ఆటగాళ్లతో పాటు ఫ్రాంచైజీ ఓనర్లలో కొంత బ్యూటీలు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఎప్పటిలానే Sunrisers Hyderabad owner Kavya Maran తన అందంతో మెస్మరైజ్ చేయగా, పంజాబ్ కింగ్స్ ఓనర్ సొట్టబుగ్గల సుందరి Preity Zinta తో పాటు Kolkata Knight Riders co owner Juhi Chawla కుమార్తె జాహ్నవి మెహతా వేలంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎడారి దేశంలో హీట్ పెంచిన మెగా ఆక్షన్కు తమ వ్యూహాలతో ఈ బ్యూటీలు మరింత కలర్ఫుల్నెస్ తెచ్చారు. ఈసారి ముందుగా చెప్పుకోవాల్సింది Kavya Maran గురించే. అభిమానులు కావ్య పాపగా పిలుచుకునే ఈ సన్ రైజర్స్ ఓనర్ మరోసారి వేలంలో తనదైన మార్క్ చూపించింది. తమ పర్స్లో 45 కోట్లే ఉన్నప్పటికీ పలువురు ప్లేయర్స్ కోసం 20 కోట్ల వరకు బిడ్ వేసి ప్రత్యర్థి ఫ్రాంచైజీలకు టెన్షన్ తెప్పించింది. ఎప్పటిలానే కావ్య పాప ఎక్స్ప్రెషన్స్ కూడా మరోసారి అందరినీ కట్టిపడేశాయి. ఇక వేలంలో అందరినీ తన వైపు తిప్పుకున్న beauty Kolkata Knight Riders co owner Juhi Chawla కుమార్తె జాహ్నవి మెహతా తన అభినయంతో చూపు తిప్పుకోకుండా చేసింది. చిరునవ్వులు చిందిస్తూ వేలంలో అందరి దృష్టి తన వైపే ఉండేలా చేసుకుంది. 2 ఏళ్ల క్రితం జరిగిన ఐపీఎల్ వేలంలోనూ ఆమె పాల్గొన్నప్పటికీ ఇప్పుడు అభిమానులకు తెగ నచ్చేసింది. తల్లి జూహీ చావ్లా తోడు లేకుండానే కోల్కతా నైట్ రైడర్స్ వేలంలో యాక్టివ్గా వ్యవహరించింది. ఆమె చార్మింగ్తో కెమెరాలన్నీ ఆమె వైపే ఫోకస్ చేశాయి. కేవలం బ్యూటీగానే కాదు, వేలంలో పక్కా ప్లానింగ్తో అందరినీ ఆశ్చర్యపరిచింది. జాహ్నవి మెహతా ముఖ్యంగా వెంకటేష్ అయ్యర్ కోసం ఏకంగా 23.75 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడానికి వెనకాడలేదు. Royal Challengers Bengaluru, Sunrisers Hyderabad జట్లు పోటీ పడినప్పటికీ ఏమాత్రం తగ్గకుండా అయ్యర్ను తీసుకుంది. మరోవైపు ఎప్పటిలానే Punjab Kings co owner Bollywood సొట్టబుగ్గల సుందరి Preity Zinta సైతం వేలంలో తలుక్కున మెరిసింది. సాంప్రదాయ దుస్తుల్లో వేలంలో పార్టిసిపేట్ చేసిన Preity Zinta వ్యూహాత్మకంగా ప్లేయర్స్ను సొంతం చేసుకుంది. పర్స్లో పెద్ద మొత్తమే ఉండడంతో పలువురు స్టార్ ప్లేయర్స్కు Preity Zinta భారీగానే బిడ్డింగ్ వేసింది. ఈ క్రమంలో Preity Zinta స్ట్రాటజీని పూర్తిగా మార్చి బలమైన కెప్టెన్ కోసం శ్రేయస్ అయ్యర్ను భారీ మొత్తానికి కొనుగోలు చేసింది. ఐపీఎల్ మ్యాచ్లు ఎప్పుడు ఎక్కడ జరిగినా డగౌట్లో సందడి చేసే Preity Zinta తమ టీం టైటిల్ కల ఈసారైనా నెరవేరుతుందని ఎదురుచూస్తుంది. దీనికోసమే వేలంలో తమదైన ప్లానింగ్తో ముందుకెళ్తుంది. ఇక వేలాన్ని నిర్వహిస్తున్న మల్లికా సాగర్తో కలిపి ఈ ముద్దుగుమ్మలంతా ఐపీఎల్ మెగా ఆక్షన్కు మరింత కలర్ఫుల్నెస్ తెచ్చారు.